హాయ్ హలో అందరికీ, welcome to my channel. నేను ఈరోజు చిక్కుడుకాయ టమాటో కర్రీని చేస్తున్నాను. ముందుగా చిక్కుడుకాయని మంచిగా కడిగి ఒలిచి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని అల్లం కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత, పచ్చివాసన అనేది అంతా పోయిన తర్వాత నేను ముందుగానే చుంచి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకున్నాను. చిక్కుడుకాయను వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం మెంతికూర వేస్తున్నాను. మెంతికూర వేసి బాగా ఉడకనివ్వాలి. అది చిక్కుడుకాయతో పాటుగా ఉడకనివ్వాలి. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసుకొని కాసేపు అలా మగ్గనివ్వాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టి అలా ఉడకనివ్వాలి. కాసేపు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలుపుకొని చూస్తున్నారు కదా, ఇప్పుడు చిక్కుడుకాయ అనేది కొద్దిగా మగ్గిపోయింది. ఒకసారి బాగా కలుపుకొని 1 స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలుపుకొని నేను ముందుగానే 3 టమాటాలను కోసి పెట్టుకున్నాను. సో ఆ 3 టమాటాలను వేసి కాసేపు టమాటా మగ్గిపోయేంత వరకు ఉడకనివ్వాలి.
టమాటా అంతా మెత్తబడేంత వరకు ఉడకనిచ్చినట్లయితే కొద్దిగా జ్యూసీ జ్యూసీగా అవుతుంది కర్రీ అనేది. టమాటా కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ ఫామ్ అయింది. సో కంప్లీట్గా టమాటా అనేది మగ్గిపోయింది. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మూత పెడుతూ ఉడికించుకున్నట్లయితే కూర అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు ఉడకనిచ్చిన తర్వాత ఒకసారి మూత తీసి బాగా కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకొని కొద్దిగా సేపు అలా స్టవ్ పైన ఉంచి దించేసినట్లయితే ఎంతో యమ్మీ యమ్మీ చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching friends.